Welcome back to my channel. ఈరోజు మార్నింగ్ లేవగానే సాంబార్కి నేను రెడీగా పెట్టుకున్నాను అన్నీ కూడా వెజిటేబుల్స్, పప్పు అవి. సాంబార్కి అయితే నేను వెజిటేబుల్స్ ఎక్కువగా యూస్ చేస్తాను. ఇంట్లో ఎన్ని ఉంటే అన్ని వేస్తాను అనమాట. పప్పు పప్పుచారుకి అయితే పప్పు అనేది ఎక్కువగా యూస్ చేస్తాను. మేము బెంగళూరులో ఉన్నప్పుడు అక్కడ సాంబార్లో అయితే వాళ్ళు కాలీఫ్లవర్ కూడా యాడ్ చేసేవారు, బీరకాయ కూడా యాడ్ చేసేవారు. బాబోయ్ ఏంటి అన్నీ వేసేస్తున్నారు అనుకునేదాన్ని, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుందండి. అన్ని వెజిటేబుల్స్ వేసుకుంటే హెల్త్కి కూడా మంచిది కదా. నేను ఎప్పుడన్నా కాలీఫ్లవర్ ఉంటే కాలీఫ్లవర్ యాడ్ చేస్తాను. కాలీఫ్లవర్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది సాంబార్లో. నేను పప్పుచారుకి కానీ సాంబార్కి కానీ ఎలా చేస్తానంటే టమాటాలు మిక్సీ పడతాను అనమాట, బాగుంటుంది టేస్ట్. మిరియాలు, కొంచెం జీలకర్ర, ధనియాలు, మెంతులు కలిపి మిక్సీ పట్టి తర్వాత ముక్కల్లో కొంచెం బాగా మగ్గనిచ్చాక ఆయిల్ కొంచెం సెపరేట్ అయినప్పుడు నేను ఈ కందిపప్పు అనేది యాడ్ చేస్తాను అనమాట. అలా టేస్ట్ చాలా బాగుంటుంది. పప్పుచారు కూడా కన్సిస్టెన్సీ కరెక్ట్గా వస్తుంది అనమాట. కందిపప్పు తక్కువగా యూస్ చేసినా కూడా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే లాస్ట్లో యాడ్ చేస్తాను నేను కరివేపాకు. ఫస్ట్ తాలింపులోనే వేస్తే మాడిపోతుందని చెప్పి నేను ఎప్పుడు లాస్ట్లోనే వేస్తాను చాలా వరకు. ఈలోపు పక్కనే నేను ఉప్మాకి రెడీగా చేసి కోసి పెట్టుకున్నాను అనమాట. ఉప్మా కూడా చేసేసాను. ఈలోపు మా అమ్మాయికి పాలు ఇచ్చాను, పాలు తాగుతుంది అనమాట. ఇంకా ఉప్మా కూడా రెడీగా అయిపోయింది. పక్కనేమో సాంబార్ అనేది మరుగుతుంది. ఉప్మాలో కూడా సాంబార్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. తెల్ల ఉప్మా కానీ, గోధుమ నూక ఉప్మా కానీ, ఇంకొకటి జొన్న రవ్వ ఉప్మా కానీ, దేంట్లోకైనా సాంబార్ బాగుంటుంది. ఇడ్లీ దోశల్లో కూడా ఎక్కువగా తింటారు బెంగళూరు సైడ్ అలాగా. సో మాకు కూడా అలవాటు అయిపోయిందనమాట. మీలో ఎంతమందికి ఇష్టం సాంబార్ ఇడ్లీ కానీ సాంబార్ దోశ కానీ కామెంట్ చేయండి. సో మా అమ్మాయికి సపరేట్గా తీసేస్తాను ఎప్పుడు కూడా. కారం ఎప్పుడు మా ఫస్ట్లో యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్. బట్ ఏంటంటే మా అమ్మాయి కోసం నేను విడిగా తీసాకే వేస్తాను అనమాట కారము. చూసారు కదా, సాంబార్ కూడా మరిగిపోయింది. ఈలోపు విజిల్స్ అయితే వేసేసాను, విజిల్స్ పెట్టేశాను. ఉప్మా కుక్కర్లో వండేసాను అనమాట, ఫాస్ట్గా అయిపోతుందని. ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది సాంబార్ చేసేటప్పటికి, కుక్కర్లో ఫాస్ట్గా అయిపోతుందని చేసేసాను. తర్వాత అందరికీ టీలు పెట్టించేసాను అనమాట. ఒకసారి ఒక్కొక్కసారి అంటే మా అమ్మాయికి పాలు, మా అత్తయ్యకి కాఫీ, మా హస్బెండ్కి నాకు టీ ఇన్ని పెట్టాల్సి వస్తుంది. ఈరోజు మాత్రం నేను ఇంకా అందరికీ టీ పెట్టేశాను. తర్వాత ఆఫ్టర్నూన్కి మా హస్బెండ్ సాంబార్ కదా, రాగి సంకటి బాగుంటుంది, రాగి పిండి అంతా అలాగే వేస్ట్ చేసేస్తుంది ఎప్పుడు తెచ్చినా కూడా అన్నారు. ఇంకా అందుకని చెప్పి నాకు అలాగే అనిపించింది, ఎప్పుడు తెచ్చినా ఎక్కువగా వేస్ట్ చేసేస్తున్నాను అనమాట. జావలాగా వీళ్ళు తాగట్లేదు, సంకటి అయితేనే తింటున్నారు. అందుకని ఈసారి ఎలాగైనా ఏదో కర్రీ పచ్చడికైనా కూడా చేద్దామని డిసైడ్ అయ్యాను. మొన్న అయితే మటన్ కర్రీలోకి చేశాను, ఈరోజైతే సాంబార్లోకి చేశాను. తర్వాత తినేసాక వన్ అవర్ కూడా రెస్ట్ లేదు, మా అమ్మాయి పడుకోలేదు. ఇంకెలాగో పడుకోలేదు కదా అని చెప్పి నేను ఇంక పడుకోవడానికి ఉండదు కదా, ఇంక తన కోసం నేను ఈ చక్రాలు లడ్డూలు అయితే చేశాను అనమాట. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.